హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నా వీడియోస్ నచ్చాయి అనుకుంటే స్టార్టింగ్లోనే అడుగుతున్నాను, ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. నా వీడియో అనేది ముందుకు బూస్టప్ అవుతుంది. మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో ఇది ఇడ్లీ కోసం అని చెప్పేసి పప్పు రుబ్బాను. ఇది అట్లు రుబ్బు మాట. రెండు ఒకసారి ఎప్పుడు రుబ్బను, అయితే అట్లది లేకపోతే ఇడ్లీ కోసమే చేస్తాను. కాకపోతే ఏంటంటే రైస్ కొంచెం ఉండే ఆ రైస్ అనేవి కొంచెం పురుగుల్లాగా అయిపోతున్నాయి. వేస్ట్గా పోవడం ఎందుకులే అని చెప్పేసి కొంచెం మినపప్పు ఎలాగా నానబెడతాం కదా ఇడ్లీకి అని చెప్పి కొంచెం బియ్యం కూడా ఆ బియ్యం వేస్ట్ అంతా తీసి నానబెట్టి అట్లు కూడా రుబ్బాను. ఇలా ఫైవ్ డేస్ సరిపడగా నేనైతే ఇడ్లీ కోసం ఖచ్చితంగా రుబ్బుకుంటానండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం చేయి పెట్టుకున్న అంటే రుబ్బు అనేది మనం గ్రైండర్లో తీసేటప్పుడు చేయితో తీయచ్చు. మనం నూక కలుపుతాం కదా, నూక కూడా చేతితోటి పిండి ఇవ్వచ్చు, పర్వాలేదు. నూక కలిపేటప్పుడు నూక రుబ్బు కలిపేటప్పుడు గరిటె యూజ్ చేసి మనం కలుపుకొని సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. వన్ వీక్ కాకపోయినా ఫైవ్ డేస్ వరకు చాలా బాగుంటుంది, ఫ్రెష్గానే ఉంటుంది. అవి అప్పటికప్పుడు మనం రెగ్యులర్గా రుబ్బీసి పెట్టలేం కదని చెప్పేసి అందుకని అలా అలా చేసుకుంటాను అనమాట. ఎప్పుడు మిక్సీలోనే అట్లు రుబ్బు అయితే వేసుకుంటాను. గ్రైండర్లో చాలా ఎక్కువ టైం పట్టిస్తుంది, చాలా అంటే చాలా ఎక్కువ టైము. ఇంకా మరి మళ్ళీ అన్నీ అన్నీ చేయడం ఎందుకులే అని చెప్పి గ్రైండర్లోనే రుబ్బేసుకున్నాను. అది కూడా సేమ్, అది కూడా అంతే, సాల్ట్ వేయకుండా చేయి పెట్టకుండా ఉంచుకున్నాము అంటే అది కూడా ఒక వన్ వీక్ వరకు ఉంటుంది. అన్ని రోజులు ఉంచుకోకూడదు కానీ మరి తప్పదు కదా మరి, అందుకోసం అని చెప్పి ఉంచుకుంటాను. ఇది వచ్చేసి వేస్ట్ అంతా ఇక్కడ మన పల్లెటూరులో అయితే అమ్మ వాళ్ళకి గేదెలు ఆవులు ఉంటాయి, ఇచ్చేస్తాము. ఇక్కడ సిటీలో కూడా వస్తుంటాయి, కాకపోతే ఏంటంటే అవి ఎప్పుడు వస్తాయో తెలియదు. దానికి తోడు నేను మీద ఉండడం వల్ల నాకు కిందకి దిగి మళ్ళీ పెట్టాలంటే లేట్ అయిపోతుంది, ఇంకా మళ్ళీ కిందకి దిగడం ఎందుకులే అని బద్దకించిస్తాను. ఈ వేస్ట్ అనేది పడేయకుండా మీకు ఒకవేళ ఇంట్లో పూల మొక్కలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇవి కానీ వేసుకున్నామంటే పువ్వులు అనేవి జా చాలా బాగా పూస్తాయి. మంచి ప్రోటీను వాటికి మాట పూల మొక్కలకి చాలా చాలా బాగుంటుంది. యూజ్ చేయండి. వేస్ట్గా నాలాల్లో అక్కడ పడేయకుండా గేదెలు ఉంటే గేదెలకే ఫస్ట్ పెట్టండి, ఆవులకి గేదెలకి, తర్వాత అదర్ అన్నమాట మొక్కలకైనా మంచిదే. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఇదంతా ఈవినింగ్ వ్లాగ్ అండి. జస్ట్ ఈవినింగు మీకు పప్పు రుబ్బు దగ్గర నుంచి ఇవన్నీ చూపిస్తున్నాను కదా. ఈవినింగు పిల్లల కోసం ఫుడ్ అనేది ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి రెడీ అవుతుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే కర్రీస్ ఎక్కువగా తినరు, ఇలా వడియాలు అవి ఉంటే పర్వాలేదు తినేస్తారు. మా పెద్దవాడైతే అన్నం కలిపేసి పెడితే తినేస్తాడు, ఏదైనా పర్వాలేదు. చిన్న అబ్బాయి అయితే అస్సలు తినడు, చాలా వీక్గా ఉన్నాడు. వాడి కోసం బాగా టెన్షన్ పట్టేసింది అన్నమాట నాకు. ఇంకా చాలా వీక్ అయిపోతున్నాడు, ఏం పెట్టాలో ఏంటో తెలియడం లేదు. ఫ్రూట్స్ అవి కూడా తినడు. ఇంకా వాళ్ళ కోసం అయితే వరిపిండి వడియాలు పప్పుచారు చేశాను అనమాట. అంటే కొంచెం పులుపు వేసాను, ఎక్కువ పులుపు వేయలేదు అందులోని. పెసరపప్పు కొంచెం, కందిపప్పు కొంచెం, టమాటాలు వేసిన తర్వాత లిటిల్ బిట్ అన్నమాట, కొంచెం తినడానికి అన్నంలో కలుపుకొని తినడానికి కొంచెం పులుపుగా తగిలినలాగా వేసాను. ఇలా వేసుకుంటే ఏంటంటే అటు పప్పుచారు కాదు ఇటు పప్పు కాదు అన్నట్లు ఉంటుంది. పిల్లలకైతే ఫుడ్ పెట్టేశాను. ఫుడ్ పెట్టిన తర్వాత నేనైతే తీసుకున్నాను, రెండు చపాతీలు తిన్నాను అనమాట. ఇలా ఎప్పుడు కూడా రెగ్యులర్గా నైట్ టైం చపాతీ తినేదాన్ని, ఇప్పుడు మానేశాను. రైస్ పిల్లలకి పట్టుగా రైస్ మిగిలిపోతే రైస్ తినేస్తున్నాను, లేకపోతే హస్బెండ్కి ఏదో చేస్తానులే అప్పుడు అది తినవచ్చులా అనుకొని తింటున్నాను. వెయిట్ అయితే గెయిన్ అయినాను, మరి అయినా సరే తప్పదు. ప్రత్యేకించి డైట్ ప్లాన్ వేసుకోవాలంటే చాలా అసలు ఇంట్లో ఖాళీ ఉండడం లేదండి. ఇంకా ఈరోజు అయితే ఫుడ్ అది అంటే రైస్ లేదు, అందుకని చెప్పి మా హస్బెండ్ కోసం నా కోసం ఒక నాలుగు చపాతీలు చేసుకున్నాను. అతను రెండు నేను రెండు తింటాము. మార్నింగ్ ఈ బంగాళదుంప కర్రీ అనేది చేశాను, దానికి కాంబినేషను అది కొంచెం పలచగా చేసి తినేసన్నమాట. నేను అది కూడా కంప్లీట్ చేశాను. జిత్తు అయితే బాగా చుండ్రు పెట్టేసి విపరీతంగా దురద పెట్టిస్తుంది అన్నమాట, చాలా దురద పెడుతుంది చుండ్రు వల్ల. ఇంకా అందుకని చెప్పి కొంచెం మందారాకులు తీసుకున్నాను. ఎప్పుడో చేసింది పిల్లడి కోసమని వేపాకులు పసుపు కలిపి పొడి చేసుకొని ఉంచుకున్నాను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని. అది కొంచెం వేసాను అనమాట. అది కొంచెం అది ఇది కలిపి వేసాను. సాల్ట్ అయితే మస్ట్ అండ్ should salt వేసుకోవడం ఏంటంటే ఆ దురద తగ్గుతుంది, ఏదైతే ర్యాష్ లాగా ఉన్నా చుండ్రులాగా ఉన్నా తొందరగా పోతుందని సాల్ట్ కూడా అందులో వేసుకున్నాను. అంటే మార్నింగ్ కోసం ఇప్పుడు ప్రిపేర్ చేసి ఉంచుకుంటున్నాను అనమాట. తొందరగా లెగిసాము అంటే మార్నింగ్ మళ్ళీ అవ్వదని చెప్పేసి అప్పుడు మిక్సీ చేయడం ఎందుకులే అని చెప్పి లెగ్గానే రాసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా తలకు పడుతుందని చెప్పి ఇప్పుడు రాత్రికి ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఇలా పేస్ట్లా చేసుకొని మనం తలకి అప్లై చేసుకున్నామంటే వారానికి ఒకసారి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వారానికి ఒకసారి చేయండి, రిజల్ట్ అయితే బాగుంటుంది. చుండ్రు పోతుంది, ఎయిర్ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది, అంటే జిత్తు అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మందారాకు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది చుండ్రుకి. ఇంకా పేలున్నవన్నీ వేపాకులు పసుపు కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మొత్తం గలీజ్గా ఉంది, ఇదంతా క్లీన్ చేస్తున్నాను. పప్పు రుబ్బడము, ఫుడ్ తినడము ఇవన్నీ చేసాం కదా, మొత్తం ఇదంతా బాగా ఇదైపోయింది అన్నమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే పర్వాలేదు, లేకపోతే మొత్తం పాడైపోయి ఎంత అంత పని అంతా ఎంత పని ఉందా అనిపిస్తుంది. క్లీన్ అయిపోయింది అనుకోండి ఏ పని లేదు, హాయి తగులుతుంది అన్నమాట. అది ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటాను. అదంతా కంప్లీట్ అయిపోయి క్లీన్ చేసుకున్నాను. కొంచెం క్లీన్ చేశాను, మొత్తం కాదు. ఇంకా ఫుడ్ అది మా హస్బెండ్ తింటారు, ఇంకా స్టవ్ అది క్లీన్ చేయలేదు, అక్కడ వేస్ట్ ఉన్నది తీసాను. ఇవైతే మా హస్బెండ్ హోలీ ఇక్కడ ఈరోజు మేము జరుపుకున్నాం అన్నమాట హోలీ అనేది. ఆంధ్రాలో అయితే నిన్నే జరుపుకున్నారు.
ఎప్పుడు కూడా అలాగే పడుతుందండి. ఫస్ట్ వాళ్ళు లేకపోతే మేము, లేకపోతే ఫస్ట్ మేము తర్వాత డే వాళ్ళు అలా అన్నమాట. ఇంకా పిల్లల కోసం అని చెప్పి హోలీ మాస్కులు, కలర్స్, గన్స్ ఇవన్నీ తీసుకొచ్చారు. ఇక్కడైతే చాలా బాగా బాగా ఆడతారు. ఎవరైనా ఆడాలండి ఖచ్చితంగా. ఏ టైం వచ్చినప్పుడు ఆ పని ఖచ్చితంగా చేయాలి. ఎంజాయ్ అనేది ఖచ్చితంగా చేయాలి. అది బ్యాడ్గా లేకున్నా మన మన మనకి ఆనందాన్ని ఇస్తుంది అనుకున్నది ఏదైనా చేసినా పర్వాలేదు. నిజంగా చెప్పాలంటే హోలీ అది ఆడేటప్పుడు ఆ థ్రిల్లే వేరు. నిజంగా చెప్పాలి. ఆ మానసిక ఉత్సాహం అవనివ్వండి, ఇంకేదైనా అవనివ్వండి, ఎప్పుడు చేయవలసిన పని అప్పుడే చేయాలి. కొంతమంది చెయ్యరు, చేసిన వాళ్ళు కొంచెం ఎగతాళి చేస్తారన్నమాట. ఈ టైంలో ఇలా ఎంజాయ్ చేస్తుంది అలా. ఎవరు ఏమనుకున్నా పట్టించుకోవద్దు అసలు. మీరు మీ ఎంజాయ్మెంట్ని మీరు ఎప్పుడు కూడా లాస్ చేసుకోవద్దు. టైం అనేది మంచి వాల్యుబుల్ టైము. మనం ఉంటామో పోతామో తెలియదు. ఉన్న టైంలో హ్యాపీగా ఉన్నంత సంతృప్తి ఇంకేమీ రాదు. దాన్ని మాత్రం వినియోగించుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇది మంచి మాట చెడు మాట నాకు తెలియదు, కానీ నాకు ఎందుకో ప్రతిసారి చెప్పాలనిపిస్తుంది. ఉన్న టైంని వేస్ట్ చేసుకున్న వే వేస్ట్ చేసుకోకుండా మనము ఉన్న దాంట్లో కొంచెమైనా సరే హ్యాపీగా ఉంటే మనకున్న ప్రాబ్లమ్స్ అవనివ్వండి అన్నీ కూడా కొంచెం మనకి స్కిప్ చేసినట్లు అవుతుంది అన్నమాట. ఎప్పుడు ఎప్పుడు మొఖాలు ముడుచుకుంటూ ఏది ఎందులో పార్టిసిపేట్ చేయకుండా ఎక్కడికి వెళ్ళకుండా ఉన్నామంటే ఇంకంతే. ఇంక ఇదంతా మాట్లాడి ఇవన్నీ మర్చిపోయాను. లాస్ట్కి అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. మొత్తం క్లీన్ చేసుకొని ఇక్కడైతే ఆ బుట్టలోని పొడివన్నీ గిన్నెలో వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మామూలు తడివి ఆరబెట్టుకుంటాను అన్నమాట. తడివి అలా ఆరబెట్టుకుంటాను. రాత్రంతా పని అయింది. ఇది మార్నింగ్ లాగానే హోలీ అయితే పిల్లలతో నేను కూడా కాసేపు ఆడాను. మీకు తలకు కనిపిస్తుంది కదా, తలకి రాత్రి చూపించింది, మార్నింగే పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇలాగ ఆడామాట పిల్లలతో, చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేస్తే మనకి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారన్నమాట. ఎంజాయ్లో ఎంజాయ్ కాదు, వాళ్ళకి హోలీ మళ్ళీ ఎప్పుడు వస్తుంది అన్న లెక్కలో ఆడుకుంటారు అన్నమాట. అంత బాగా ఎంజాయ్ చేస్తారండి. ప్రతి దాన్ని ప్రతి ఫెస్టివల్ కూడా ఎంకరేజ్ చేసుకొని ప్రతి ఫెస్టివల్ని ఎంజాయ్ చేసుకుంటూ ఉన్న ప్రాబ్లమ్స్ని నెత్తి మీద వేసుకొని, ఇవి మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనం ఎంజాయ్ చేయాలా, ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా హేళన చేసినలా మాట్లాడడం అవన్నీ అన్నెసెసరీ మాట. అవన్నీ స్కిప్ చేసి ఒకసారి లైఫ్ని రుచి చూడండి. అంత హ్యాపీగా ఉంటుందంటే అంత హ్యాపీగా ఉంటుంది. మేము కూడా ఇంట్లో ఎంత చక్కగా హ్యాపీగా, మీకు ముందు వీడియోలో మా హస్బెండ్ మాస్క్ పెట్టుకున్నారు చూసారా, అదైతే నైట్ అతను పెట్టుకొని చాలా ఒక పది పదిహేను నిమిషాల వరకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. అంత బాగా ఎంజాయ్ చేసాము. అతను మాస్క్ పెట్టుకోవడం, నాకు అదే ఇచ్చేయడము, అవి అవే అవి స్కిప్ చేయొద్దు. అలాంటి చిన్న చిన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని మాత్రం ఎంజాయ్ చేయండి. ప్రతి మూమెంట్ని ప్రతి సమయాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ లైఫ్ని జర్నీ చేస్తూ లైఫ్లో అంత ఫుల్గా ఎంజాయ్ చేయమని నేను చెప్పను. లైఫ్ లైఫే, సేవింగ్స్ సేవింగ్సే, మా బాధ్యత బాధ్యతే, అన్నీ అన్నీ అప్ అండ్ డౌన్స్ని సాక్రిఫైస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే జీవితం. నాకు అనిపించింది మీకు చెప్పాను అంతే. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఈ ముందంతా ఇలా ఆడామన్నమాట, అందరినీ కలుసుకొని చాలాసేపు ఆడాము, చాలా ఎంజాయ్గా ఆడామన్నమాట. హోలీ మాత్రం ప్రతి ఒక్కరు బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. పల్లెటూరులో కొంచెం తక్కువ. నేను ఎప్పుడు కూడా స్కూల్లో హాస్టల్లో ఉండేదాన్ని. టమాటాలతోటి అక్కడ కలర్స్ అవి మనకు దొరకవు కదా, టీచర్స్ తెమ్మన్నా తేరు. టమాటోస్, ఇటుక బెడ్లు, గుండ, మసిబొగ్గులు ఇలాంటి వాటితో ఫుల్గా ఆ రోజు హాలిడే కాబట్టి ఫుల్గా ఆడేవారు అన్నమాట. చాలా చాలా ఎంజాయ్ చేసేవారు హాస్టల్లో ఉండేటప్పుడు. ఇంటి దగ్గర ఉండేటప్పుడు నేను ఎప్పుడు హోలీ ఆడలేదండి. నాకు హోలీ అంటే హోలీ మనం చేసుకోగల, హిందీ వాళ్ళు చేసుకుంటారు హోలీ, మనకు ఆ ఫెస్టివల్ ఉండదేమో అనుకునేవారిని. ఎప్పుడూ ఆడేదాన్ని కాదు. ఇంకా ఇదంతా కంప్లీట్ అయింది. మా హస్బెండ్ కూడా హోలీ ఆడి వచ్చారు. అతనికి ఫోటో తీయమని చెప్పారు. ఫోటో కాదండి, ఫోటో తీశాను, ఫోటో కాదు కొంచెం వీడియో తీసుకుంటాను, యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటానంటే ఫోటో పోజ్ ఇచ్చినలాగా ఇచ్చారన్నమాట. తర్వాత చెప్పానమాట, ఫోటో పోజ్ ఇచ్చినలాగా ఏంటి నేను వీడియో చేస్తున్నానంటే ఇలా డ్యాన్స్ చేసి ఎంజాయ్ చేశారు అతను కూడా. మా చిన్నోడు ఇంకా మాస్కులు అయితే వదలలేదు, కంటిన్యూగా పెట్టుకునే ఉన్నాడు. వాడికి చాలాసేపు ఆడినా సరే లోనకి రమ్మన్నా రాలేదు. ఇంకా ఫుడ్ అది తినకుండా ఆడారు. ఇంక తీసుకొచ్చి స్నానాలు చేయించిన తర్వాత ఫుడ్ అది పెట్టి నేను దీపం పెట్టుకునేసరికి పదిన్నర అయిపోయింది అన్నమాట. ఆ తర్వాత ఇడ్లీ అది చేసి తిన్నాము. వీడియో నచ్చినట్లయితే నాకు ఒక లైక్ అడుగుతున్నాను, ఇవ్వండి.